Hello friends, welcome back to my channel SSC creative Adda. ఈరోజు మన ఛానల్లో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను. నార్మల్గా ఇప్పుడు మనకి ముఖ్యంగా సమ్మర్లో చాలా చోట్ల కనిపిస్తూ ఉంటుంది చెరుకు రసం బళ్ళు. సో ఇలా చెరుకు గడల్ని తీసుకొని వాళ్ళు రసం కింద కన్వర్ట్ చేసి అమ్ముతుంటారు. సో మనమే ఇలా చెరుకు గడలు తెచ్చుకొని ఇంట్లో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ వీడియోలో మీకు షేర్ చేయాలనుకుంటుంది ఏంటంటే, చెరుకు వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అది చెడు కొలెస్ట్రాల్ని కరిగించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా కాల్షియం, మెగ్నీషియం లాంటి అన్నీ కూడా పుష్కలంగా మనకి లభిస్తాయి. అదేవిధంగా క్యాన్సర్ కణాలని తగ్గించడంలో ఇది చాలా ఉపయోగపడుతుంది. సో సమ్మర్లో చాలా చలువ కూడా. సో వారానికి 1-2 సార్లు అయినా చెరుకుని రసం రూపంలో కానీ లేదా డైరెక్ట్గా తినేసే వాళ్ళు ఇలా గడల్ని తొక్క అనేది తీసేసుకొని తింటూ ఉంటారు. తినడం అనేది చాలా మంచిది. సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో చాలా important and useful. So please like and share. అదేవిధంగా చెరుకు రసాన్ని స్టోరేజ్ చేసుకొని కూడా మరిగించి పెట్టుకుంటారు, షుగర్కి బదులుగా వాడచ్చు. Okay, please like and share. Thank you.